లైవ్ అందరికీ నమస్కారం. సో లైవ్కి ఎందుకు వచ్చానంటే, నాకున్నవి రెండే రెండు అకౌంట్లు. ఒకటి బొడ్డుపల్లి శ్రీను అనేది నా పర్సనల్, అండ్ ఒకటి నా పేజ్ ఒకటి ఉంది, జబర్దస్త్ శ్రీనివాస్ అని ఉంటుంది. అండ్ అంతకు మించి నాకు ఎటువంటి అకౌంట్లు లేవు. ప్లీజ్ don't trust the some ఎవరో గెటప్ శ్రీను నాకు క్రియేట్ చేసి దాంట్లో యాంటీ గవర్నమెంట్ పోస్టులు పెడుతున్నారు. సో దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. రేపు సైబర్ క్రైమ్లో నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నాను ఆ అకౌంట్ మీద. సో ప్లీజ్ ఎవరైతే దీనికి అక్కడ చేసిన పోస్టులు కట్టారో దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని please. Thank you so much. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thanks a lot. Live అందరికీ నమస్కారం. సో లైవ్కి ఎందుకు వచ్చానంటే, నాకున్నవి రెండే రెండు అకౌంట్లు. ఒకటి బొడ్డుపల్లి శ్రీను అనేది నా పర్సనల్, అండ్ ఒకటి నా పేజ్ ఒకటి ఉంది, జబర్దస్త్ శ్రీనివాస్ అని ఉంటుంది. అండ్ అంతకు మించి నాకు ఎటువంటి అకౌంట్లు లేవు. ప్లీజ్ don't trust the some ఎవరో గెటప్ శ్రీను నాకు క్రియేట్ చేసి దాంట్లో యాంటీ గవర్నమెంట్ పోస్టులు పెడుతున్నారు. సో దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. రేపు సైబర్ క్రైమ్లో నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నాను ఆ అకౌంట్ మీద. సో ప్లీజ్ ఎవరైతే దీనికి అక్కడ చేసిన పోస్టులు కట్టారో దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని please. Thank you so much. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thanks a lot.